డాక్టర్ గురి మాసిలామణి గారిపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్న తీరును ఖండిస్తూ నేడు వింజమూరు స్థానిక ఆర్ఎండ్బి బంగ్లానందు నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా ఎంఎస్పీ జిల్లా సీనియర్ నాయకులు పందిటి అంబేద్కర్ మాదిగా ఏడిపిఎస్ జిల్లా నాయకులు గుజ్జు చెన్నయ్యలు మాట్లాడుతూ దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుండి మెట్ట ప్రాంతమైన ఉదయగిరిని డాక్టర్ మాసిలామణి గారు వైద్య సేవలు అందిస్తూ పేద ధనిక తారతమ్యాలు లేకుండా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ మాసిలామణి గారిని దాదాపు పదిహేను రోజులుగా ఆ ప్రాంతంలో రోడ్ వేస్తున్న కాంట్రాక్టర్ అయిన బనిపెంట సుబ్బారెడ్డి రోడ్ వేసే క్రమంలో అదే లైన్ లో మూడు ఇండ్లుంటే రెండు ఇళ్లకు రోడ్డు వేసి కేవలం ఎస్సీ దళితుడనే కారణంతో డాక్టర్ మాసిలామణి గారికి నిర్దాక్షిణ్యంగా రోడ్డు వేయకుండా రోడ్డు వేసిన మరుక్షణం నుండి హాస్పిటల్ కు ఎవరూ రాకుండా ఆ రహదారిని నిర్బంధించి ఎక్కడా లేని విధంగా వాటర్ క్యూరింగ్ పేరుతో దాదాపు పది రోజులు డాక్టర్ మాసిలామణి గారిని మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్న విషయాన్ని జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినా వారు ఇప్పటి వరకు చర్యలు చేపట్టలేదని కనిపెంట సుబ్బారెడ్డిని జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ఇరవై నాలుగు గంటల్లో అరెస్టు చేయాలని లేదంటే ఎంఆర్పిఎస్ ఏడిపిఎస్ మరియు అన్ని దళిత ప్రజా సంఘాలను కలుపుకుని ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతామని వారు హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఎంఎంఎస్ జిల్లా అధ్యక్షురాలు మందా సుజాత మాదిగా ఎంఎస్పి మరియు దళిత సంఘాల నాయకులు పి నారాయణ ఎన్ కృష్ణ పి బాలకేశవులు జి రవీంద్ర జి రాజా తదితరులు పాల్గొన్నారు మా పేరు పందిట్ అంబేద్కర్ మాదిగా మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా సీనియర్ నాయకులు నేడు ఇంజిమూరు మండలంలో ఎవరైతే దాదాపుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఉదయగిరి మెట్ట ప్రాంతంలో దళిత గిరిజనులు అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు తారతమ్యం లేకుండా వైద్య సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ మాసిలామాని గారికి జరుగుతున్న అన్యాయంపై ఈరోజు దళిత సంఘాలు మొత్తం కూడా ఏకమై ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించవ నిర్వహిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక పెద్దదిక్కుగా డాక్టర్ మాసిలామన్ గారు అన్ని వర్గాల ప్రజల్ని మమేకం చేసుకొని దాదాపుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి వైద్య సేవలు అందిస్తూ ఎక్కడ కూడా వారు వీరని తేడా లేకుండా అందరికి కూడా వైద్య సేవలు అందిస్తూ ఉన్న క్రమంలో ఈ మధ్య కాలంలో దాదాపు పదిహేను రోజుల క్రితం ఒక స్థానిక నాయకుడు బొనిపెట్ట సుబ్బారెడ్డి అనే ఒక వైసీపీ నాయకుడు ఒక మాటలు చెప్పాలంటే షాడో ఎంపీపీ అతను డాక్టర్ మాసిరామ గారి పట్ల ఎవరిస్తున్న తీరు ఎందుకంటే ఎవరైతే ఈ నియోజకవర్గంలో ఒక దళిత అధికారిగా ఈ జిల్లా స్థాయిలో సేవలందించినటువంటి డాక్టర్ మాసిరామ గారిని ఆయన కొంతమేర సార్ని అమౌంట్ అడిగితే అది ఇవ్వలేదని దాదాపు పది లక్షల రూపాయలు డాక్టర్ మాసిరామర్ గారిని అడిగితే ఇవ్వలేదని చెప్పి ఆ అమౌంట్ ఇవ్వని కారణంగా డాక్టర్ మాసిరామే కక్షిపించుకొని ఆ ప్రాంతంలో ఏదైతే ప్రభుత్వం కేటాయించిన సిసి రోడ్లు వేస్తున్న క్రమంలో సిసి రోడ్డు రెండు ఇళ్లకేసి కేవలం ఎస్సీ దళితుడనే కారణంతో ఆ ఇంటికి రోడ్ వేయకుండా అదేవిధంగా దాదాపు పది రోజుల పాటు ఏదైతే ఈ చుట్టుపక్కల ప్రాంత కడప ప్రకాశం జిల్లా ఇది నెల్లూరు జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అత్యధిక సంఖ్యలో పేద విద్యార్థులు పేద పేద పేదలు అదేవిధంగా ఎవరైతే చిన్నపిల్లలు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా డాక్టర్ మాసిలమ్మన్ గారికి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా వైద్య సేవల కోసం వస్తూ ఉంటారు అలాంటి వారిని దాదాపు పది రోజుల పాటు నిర్బంధించి ఏదైతే రహదారి ఉందో ఆ రహదారితో పూర్తి స్థాయిలో నీళ్లు బట్టి ఒక్క వాహనాన్ని కూడా తిరగకుండా పది రోజుల పాటు వైద్య సౌకర్యాలు కూడా నిర్మించేదానికి కుట్రపూరితంగా బెండ సుబ్బారెడ్డిని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి దాదాపు పది రోజులు అవుతున్నా నాకు ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది నేను ఒక దళితుడనే అధికారి చేస్తే ఇప్పటి వరకు కూడా ఉన్నత స్థాయి జిల్లా ఉన్నత స్థాయి అధికారులకు కూడా ఫిర్యాదు చేసి ఇప్పటి వరకు కూడా చర్య తీసుకోకుండా నాకు అన్యాయం చేస్తా ఉన్న చెప్పి ఒక పక్క మీడియాలో ఒక పక్క పేపర్ ప్రింట్ మీడియా ద్వారా ఆయన వ్యక్తపరుస్తా ఉన్నా ఈ జిల్లా ఉన్నతాధికారులు ఎందుకు ఆ విషయంలో చర్య తీసుకోవట్లేదు లేదా ఆ అధికారి పార్టీలో ఉండే ఒరిపెట్టే సుబ్బారెడ్డిని కాపాడాలని చూస్తున్నారో ఒక్కసారి జిల్లా ఉన్నతాధికారులు అది ఎస్పీ గారు కావచ్చు కలెక్టర్ గారు కావచ్చు ఈ డివిజన్ లో ఉన్న డీఎస్పీ గారు కావచ్చు సిఐ గారు కావచ్చు ఎవరైనా సరే స్థానిక ఎస్ఐ గారిని మేము కలిసాం ఖచ్చితంగా మీరు ఎందుకు కేసుకట్టలేదు అని అడిగితే ఎస్ఐ గారు ఒకటే మాట చెప్తా ఉన్నాడు ఉన్నతాధికారుల నుంచి స్పందన లేదు అందుకనే మేము కట్టలేకపోతున్నాం అని చెప్పి చెప్తా ఉన్నాడు మీరు ఏదైతే ఈ జిల్లాలో ఉన్నతాధికారులు ఏదైతే మీరు జరిగితే మీరు స్పందించరా ఒక జీ మీద కూడా ఆయిల్ వేసి ఆయన అవమానకరంగా ఈ ఒక్క మాట చెప్పాలంటే డాక్టర్ మాసిరామర్ గారికి ఎప్పుడేం జరుగుతుందో అని చెప్పి దళిత సంఘాల తరఫున మేము ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక దళితాధికారిగా అధికారిగా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో అందరూ కూడా సేఫ్ల గమనించుకొని ముందుకు వెళ్తున్న అలాంటి వ్యక్తికే ఈ విధంగా చేస్తున్నట్టే ఒక సామాన్యుడు దళిత గిరిజనులకు ఏ విధంగా రక్షణ కల్పిస్తారని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విధంగా ఈ జిల్లా ఉన్నతాధికారిని కూడా మేము అడుగుతా ఉన్నాం వెంటనే ఏదైతే డాక్టర్ మహాశిలమార్ గారికి ఒక విధంగా వ్యక్సంగా కక్షపరితంగా ఒనిపెంట సూపారెడ్డిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుని వెంటనే అతనిపై ఎస్సీఎస్టీ నమో కేసు నమోదు చేసి తక్షణంగా అతను అరెస్ట్ చేయాలని లేదంటే ఇరవై నాలుగు గంటల్లో ఒనిపెండ సూపారెడ్డి కానీ ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయకపోతే లే ఈ మండల కేంద్రంలో ఏ ఎంత చెప్పి సౌతి జిల్లా ఎడ్యుక్యూషన్ మెంబరు వింజమూర్లో డాక్టర్ మాసిలమ్మ సార్కి వండిపెంట సుబ్బారడే షాడు ఎంపీపీ ఆయన చాలా అవమానంగా గురి చేస్తున్నాడు అయితే గవర్నమెంట్ హ్యాస్ ప్రకారం రూల్ ప్రకారం సీసీ రోడ్డు వచ్చింది అయితే సీసీ రోడ్డు వచ్చిన తర్వాత వేస్తే వాళ్ళ వాటర్ ప్లాంట్ కానీ నేరుగా వివేకాన రోడ్డు దాకా వేస్తున్నాడు ఇట్లా రైట్ సైడ్ నారాయణ స్కూల్ దాకా ఉంది అయితే లెఫ్ట్ సైడ్ మాత్రం డాక్టర్ మాసిలా సార్ ఇంటి దగ్గర అంటే పూర్తిగా ఇవ్వకుండా అంటే రెండు కుటుంబాలు అందులో ఆ రెండు కుటుంబాలు ఉన్న రెండు ఒక ఇల్లు ఒకటి రెడ్లు ఇల్లు అంటే మిగతాది డాక్టర్ మాసినావు సార్ ఇవ్వకుండా ఆయన చాలా ఆవేదనగా మనోవేదన గురి చేస్తున్నాడు అలాగే మన ఒక డిఎంహెచ్ఓ గారు ఈ విషయం మీద కలెక్టర్ గారికి ఎస్పీ గారికి వీళ్ళకి అందరికీ రిప్రజెంట్ ఇచ్చున్నాడు ఇచ్చినా కూడా ఇంతవరకు ఎస్పీ గారు కానీ కలెక్టర్ కానీ ఎవరు కూడా స్పందించడం లేదు పైగా అతను ఏమంటున్నాడంటే నేను నాకు సిసి రోడ్డు మా వాటర్ ప్లాంట్ గాంచి నారాయణ వివేక స్కూల్ దాకా వచ్చింది అది నా సొంత నిధులు వేసుకున్నాడు అయితే సొంత నిధులు వేసుకున్నా కానీ వేస్తే మొత్తం ఏ తప్పగా ఒక కమ్మ కొలస్ ఒక రెడ్డికి వేసుకొని అంటే డాక్టర్ మాచిలాంబసార్గా ఏలిదంటే అది వాంటేడ్గా అతను చాలా వ్యవస్థగా గురి చేస్తున్నాడు ఈ వన్నిపంట సుబ్బారా డిజిమూర్లు ఇదే కాదు చాలా ల్యాండ్ మాపేలు చేస్తున్నాడు దొంగ డాక్యుమెంట్ కూడా పుట్టిస్తున్నాడు ఆ డాక్యుమెంట్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ ఇటీవల ఒకటి దొంగ డాక్యుమెంట్ కూడా ఒకటి పుట్టిస్తున్నాడు దీనివల్ల తొందరలో బయట చేస్తాం మేము ఈ వణిపెంట సుబ్బాడైన వ్యక్తిని అరెస్ట్గా చేయకపోతే ఎక్కడెక్కడ అతను అసైన్మెంట్ ల్యాండ్ అమ్మున్నాడు యా సారీ ఎక్కడే కొనుక్కున్నాడు ఎస్సీ ఎస్టీ బీసీలుగా అసైన్మెంట్ ల్యాండ్ కొనుక్కొని అతను తొందరలు దాని మీద కూడా మేము తొందరలో రిపోర్ట్ తీస్తాము డాక్టర్ మాచిలామో సార్ కానీ ఆయన క్షమాపణ చెప్పడమా లేదా అతను ఉన్నతాధికారులు ఉన్నతాధి సారీ ఆ ఉన్నతాధికారులు కానీ వెంటనే స్పందించి సుబ్బారెడ్డి గారి మీద కేసు ఫైల్ చేయాలని చెప్పి అలాగే నిన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే జనవరి వచ్చే ముందు ఫ్లెక్సీ ఒకటి ఏర్పాటు చేస్తున్నాడు దాన్ని చాలా అవమానపరంగా సరే అదే ఫ్లెక్సీని చాలా ఇబ్బందికరంగా చేస్తున్నారు దీన్ని స్పందించి వెంటనే ఉన్నత తీసుకొని కోరుతున్నాం అలాగే విన్యుమూళ్ళు ఉండే స్థానిక నాయకులు సర్పంచ్లయితే జడ్పీడీస్ అయితే ఎంపీలు అయితే ఏమి వార్డు మెంబర్లు అయితే ఇంతకుముందు డాక్టర్ మాసిలామా సార్ డాక్టర్ మాసి సార్ కానీ మాసిరామ సార్ జరిగిన అవమానాన్ని ఇన్ని స్థానిక నాయకులు టీడీపీ నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ